ఇక్కడ ఇంకొక టాక్ ఉంది సార్, మీరు ఏదైతే ఇప్పుడు అంటున్నారో అక్కడ పైసలు సంపాదించి ఇక్కడ పెడితేనే మీరు ఏదైనా ముందుకు చేయగలుగుతారు, వెళ్ళగలుగుతారు. సో ఈసారి మీకు టికెట్ ఇవ్వడానికి వన్ ఆఫ్ the reason కూడా ఇదే, ఆయన ఎన్ని పైసలైనా పెట్టుకోగలుగుతాడు, చాలా పైసలు ఉన్నాయి ఆయన దగ్గర, సో ఆ కేపబిలిటీ చూసి ఆయనకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది అనే ఒక టాక్ నడుస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు? మీ ఉద్దేశం ఏంది అసలు దీనిపైన?
నాకంటే పైసలు ఉన్నారు కానీ, పైసలు ఇక్కడే ఇక్కడే రెడీగా ఉన్నారు కానీ చాలా మంది ఉన్నారమ్మా.
అంతే అంటారా?
Let me be honest.
Yeah.
Okay, so నేను ఏదో I'm not the world's richest person or India's richest person బేసిక్గా. Okay, Gudivada not may not be the Gudivada richest person కూడా.
Gudivada richest person కాదా sir? Okay.
But what I'm saying ఏంటంటే, నాకు అంత అదొకటే రీజన్ అయితే అవ్వదు. నేను చేయగలను అనేది నమ్ముకుని దీంట్లోంచి నా ఆర్గనైజేషన్ స్కిల్స్ ప్లస్ నా ability to attract people, okay, ఇవన్నీ చూసుకుని నన్ను ఇక్కడ తీసుకొచ్చారని నా ఉద్దేశం.
ఓకే, సో మీ గురించి అయితే ఇది సార్, కానీ when it comes to party, ప్రజల్లో పార్టీ మళ్ళీ అంటే ఇప్పుడు ఈ 5 years లో కొంచెం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏ పార్టీ అయినా కొంచెం కూల్ అయిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతారు, సరే చూద్దాంలే నెక్స్ట్ టైంకి ట్రై చేద్దాంలే. నెక్స్ట్ టైం దగ్గర పడుతున్న కొద్దీ పాదయాత్రలు ఇవన్నీ మొదలైతే లోకేష్ గారు కూడా పాదయాత్ర చేసిండ్రు. సో ఈ పాదయాత్ర ప్రజల్లో ఎలాంటి కదలికను తీసుకురాగలుగుతుంది అని మీకు అనిపిస్తుంది చూస్తే దగ్గర నుంచి?
అంటే ఇప్పుడు మీరు చూస్తే పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అయ్యారు ఆంధ్రాలో.
మోస్ట్ ఆఫ్ దెమ్ ఆంధ్రానే కాదు సార్, చాలా వరకు.
నేను అదే చెప్తాను, ఎక్కడైనా
ఇప్పుడు చూడండి, రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసిండ్రు మొత్తం ఇండియా అంతా అని చెప్పి కింద నుంచి మీద వరకు సక్సెస్ అయ్యిండ్రు ఒక రాష్ట్రంలో.
అదే అదే పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కళ్ళు మోస్ట్లీ సక్సెస్ అయ్యారు.
ఎస్
ఏమన్నా ఒకళ్ళ ద్రవణాలు ఉంటే నేనేం చెప్పలేను, కానీ అది కాదు, most of them successful.
yes.
And second thing, వాళ్ళకి మెచ్యూరిటీ పెరుగుతుంది దాంట్లో. They are with people, they are away from ఇప్పుడు దాకా ఉండే హంగామా అంతా పక్కన పెట్టేసుకుని వాళ్ళు పీపుల్ తోటి ఉండటం మొదలెడుతున్నారు. వాళ్ళ రియాలిటీ ఏంటనేది తెలుసుకుంటుంది. లోకేష్ గారు అసలు he did అంటే చాలా చేంజ్ కనపడుతుంది. ఆయన మాట్లాడేది కానీ, మెచ్యూరిటీలో కానీ, దీంట్లో ప్రజల సమస్యలు అర్థం చేసుకుంటంలో కానీ, the way to approach problem కానీ, అంటే ప్రాబ్లమ్ని అప్రోచ్ చేయాలంటే రకరకాల వేస్ ఉంటాయి కదా, దాంట్లోంచి ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన ప్రాబ్లం రాగానే రియాక్షన్ కానీ ఆయనది చూసుకుంటే దీంట్లో అంటే ఆయన మన చంద్రబాబు గారిని అరెస్ట్ అయినప్పుడు ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు.
అవును.
అప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన రోజు తెలుగుదేశం పార్టీ కావాలి అనుకుని గొడవలు చేయాలి అనుకుంటే ఆయనే కనుక రెడీగా ఉంటే జనాలందరూ రెడీగా ఉన్నారు. అప్పుడు అసలు విపరీతమైన పెట్టరేకిపోయేది అక్కడ మొత్తం. ఆ మెచ్యూరిటీ ఎలా వచ్చింది ఎన్నాళ్ళ నుంచి?
మీరు ఈ వర్జన్ లో చూస్తున్నారు సార్, కొంతమంది ఇంకో వర్జన్ లో చూస్తున్నారు దీన్ని. ఏ వర్జన్ అంటే చంద్రబాబు గారిని అరెస్ట్ చేయించడం అనేది ఒక విధంగా టీడీపీకి ప్లస్ అయింది, సానుభూతి పెరిగింది. అసలు ఈ విషయంలో జగన్ గారు చేసింది తప్పు, ఆయనకైనా మేకుని తెచ్చిపెట్టుకున్నట్టు అయిపోయింది అని చెప్పేసి కొందరు అంటున్నారు. దీనికి మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
ఒక 74 ఏళ్ల వ్యక్తిని తీసుకెళ్ళి అంత అంటే విషాదంలో మనకి ఇప్పుడు ఆయన అంత తీసుకెళ్ళి మీరు చూశారు, ఆల్మోస్ట్ 4-3 days minimum అసలు నిద్ర అనేది లేకుండా చేశారు. 24 hours ఎప్పుడు ముందు రోజు వీళ్ళు తలుపులు కొడటానికి ముందు రోజు ఎప్పుడో 9ంటికో 8ంటికో లేచి ఉంటారు ఆయన. ఆ రోజు ముందు రోజు నైట్ అంతా పనిచేసి అప్పటి నుంచి దాంట్లోకి వెళ్తే పడుకోనివ్వలేదు వ్యాన్లో. 11 నుంచి తలుపులు కొడతానే ఉన్నారు. 2-3 కాడి నుంచి కూర్చునే పెట్టారు. అక్కడి నుంచి మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకొచ్చే దారంతా జనాలు ఆయన చూసేందుకు ఎగబడ్డారు. ఇటు వస్తున్నారు, ఇటు వస్తున్నారు, ఇటు ఎన్ని రూట్లు మార్చినా కానీ మీరు చూస్తే కానీ టక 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 వచ్చారు. బేసిక్గా ఆగి వచ్చారు. వచ్చే దారంతా ఆయనే దారి చేసుకుంటూ వచ్చారు. మీరు చూసారో లేదో, తప్పకుండా నేను చెప్తేనే తప్పుకున్నారు జనాలు. తప్పుకుండా తప్పుకుండా తప్పకుండా ఆయన తీస్తేనే తీసుకున్నారు. అలా నైట్కి వచ్చి ఆ నైట్ అంతా కావాలని చేపించి, ఓకే, ఇంట్రాగేషన్ అన్నట్టు ఇది అన్నట్టు ఏదో ఒకటి చూపించి ఆ మర్నాడు హాజరుపరిచి ఆ రోజు నా దీంట్లో ఆ మొత్తం అంతా మళ్ళీ మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి ఎన్ని రోజులు అయింది, ఎట్లా ఉంది. మర్నాడు మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ దాకా రోడ్డు మీద తీసుకెళ్ళి ఎంత దారుణం చేసి దాన్ని చేసి అంత మేమంతా బాధలో ఉన్నాం. అప్పుడు ఇది ఫెచ్చింగ్ అవుతుందా, గొప్పగా పనిచేస్తుందా అనే దాని గురించి, దానికంటే చంద్రబాబు గారిని అంతటి వ్యక్తిని అంత మా అంటే ఏమి అంటే ఇంత ఏమి లేని కేసులో ఇంత దారుణంగా ఇలా అరెస్ట్ చేసుకుని మమ్మల్ని బాధ పెడతారా అనే బాధలో ఉన్నాం. కానీ మాకు ఇది ఫెచ్చింగ్ అవుద్దా ఇది అని ఆలోచించే పరిస్థితిలో ఏ తెలుగుదేశం కార్యకర్త లేరని. తర్వాత జరిగిన పరిణామాలు వేరేగా ఓకే, జనాల్లో ఆ కోపం ఆగ్రహం వచ్చింది.
దాంట్లో. కానీ ఏ రోజు అయితే మేమైతే ఇప్పటికీ చెప్తున్నాను, అది దాని గురించి అయితే ఆనందం అయితే లేవు. ఆయన తీసుకెళ్ళి నాన్ ఏసీ రూమ్లో పడేసి ఆయన కంటారు పడేసి.
Okay, I understand. అంటే దీన్ని పొలిటికల్ గా చూసే వాళ్ళ కోసం నేను అడిగిన ప్రశ్న అది.